హాయ్ అండి, నమస్తే. హౌజు అంతా ఎక్కడెక్కడో ఫస్ట్ వేరే దగ్గర తవ్వేసి మళ్ళీ అంటే మాకు ఈశాన్యానికి కొంచెం బయటికి వచ్చేది రాలేదు. అందువల్ల మేము జాగా ఇలా అంటే మేము క్రాస్ తీసుకునే వరకల్లా క్రాస్ అంతా తీసేసిన వరకల్లా అది అక్కడ ముందలకి వేరే పిల్లర్స్ వచ్చినాయి, భీములు వస్తున్నాయి అనేసి ఇంకొంచెం లోపలికి తీసుకున్నాము. చూడండి అంత పెద్దగా చేసారు, అంటే హైట్ ఎక్కువ వస్తుంది అన్నట్టుగా ఇంకా అక్కడ తవ్వారు. ఫస్ట్ వేరే దగ్గర తవ్వితే కుడిపించినాం మళ్ళీ. ఇదిగోండి ఇల్లు పెద్ద అవుతుంది ఇంత ఇంత. ఇప్పుడు దాని మీద భీములు వస్తాయంట. భీములు వచ్చినాక పిల్లర్స్గా వేసేస్తారు. ఇవి ఇంత ఇంత అవుతుంటే మస్తు మంచిగా అనిపిస్తుంటుంది ఇల్లు. కొంచెం కొంచెం అవుతుంటే షేప్ వస్తుంటే సంతోషం అనిపిస్తుంటుంది. ఇది చూడండి ఇంత ముందుకి మస్తు ప్లేస్ పోయింది మట్టి అంతా నింపడానికి. అక్కడ మీటర్లు ఉన్నాయి కదా, అదంతా అదంతా మాదే ప్లేస్, మొత్తం రోడ్డుకే వెళ్ళిపోయింది అసలు. అదే దాంట్లో అయితే కట్టట్లేము. మట్టి మొత్తం నింపేసి భీములు వేసేస్తే ఈ పిల్లర్స్ వేస్తారట. ఇంత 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 అవుతుంటే ఇల్లు చూడండి. ఇవి చింతకాయలండి, స్వీట్ చింతకాయలు. మేము ఒకసారి ఫంక్షన్లో పెడితే చింతకాయలు పెట్టారేంది అనుకున్నాము. అసలు తింటే అయితే మస్తు స్వీట్ ఉన్నాయి, చక్కెరలాగా. ఇవి మాకు ఇంటి పక్కనే ఒకరు ఇచ్చారండి. పొద్దున్నుంచి అన్నీ అయిపోవడగొట్టినాం, సడన్గా గుర్తొచ్చింది. చూడండి అసలు చక్కెర కన్నా చాలా బాగుంటాయండి. ఇది ఒకటి విత్ నేనైతే గింజ పెట్టేస్తా. ఒకసారి పెట్టినా తీసేసిన చెట్టు వచ్చేస్తే ఈసారి చేనులో పెట్టేస్తా అండి, గింజ వచ్చిందనుకోండి. Thank you అండి వీడియో చూసినందుకు. చూడండి చాలా బాగుంటుంది. ఫంక్షన్లలో అయితే ఫ్రూట్స్ దగ్గర పెడతారండి ఇది.